తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొడంగల్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన సుపరిచితుడైన వ్యక్తి, అదేవిధంగా అచ్చంపేట నియోజకవర్గం వంగూరు మండల పరిధిలోని కొండారెడ్డిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గం నుంచి కొండ కొండారెడ్డిపల్లిలో పుట్టి పెరిగినటువంటి రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రస్తుత తరుణంలో ముఖ్యమంత్రిగా ఆయనే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన క్రమంలో కొడంగల్ నియోజకవర్గానికి మహర్దశ పట్టింది. గతంలో ముఖ్యమంత్రులుగా వ్యవహరించినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, అంతకంటే ముందు చంద్రబాబు నాయుడు కావచ్చు, వాళ్ళ సొంత నియోజకవర్గం చంద్రబాబు నాయుడు కుప్పం సొంత నియోజకవర్గానికి, అదేవిధంగా పులివెందుల వైఎస్ రాజశేఖర రెడ్డి నియోజకవర్గానికి కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు కేసీఆర్ గజ్వేల్ నియోజకవర్గానికి కావచ్చు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. కాబట్టి కొడంగల్ నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఒక అధికారాన్ని నియమించడంతో పాటు ప్రత్యేకంగా అధికార సిబ్బందిని కూడా నియమించి నియోజకవర్గానికి సంబంధించిన ఏవైతే అభివృద్ధి పనులు కావాలో, తాగునీటి వసతి కావచ్చు, సాగునీరు కావచ్చు, నైపుణ్య శిక్షణ కావచ్చు, విద్యుత్ దీపాలు కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, సకల సంబంధించిన విద్యా వైద్యం, సామాజిక అంశాలు, సాంఘిక అంశాలు, సహజ వనరుల పరిరక్షణ, భూగర్భ జలాల పెంపొందించడం, అదేవిధంగా తద్వారా వ్యవసాయం, అటు స్థానిక యువతకు ఉపాధి కల్పించడం తదితర అంశాలపై తెలంగాణ రాష్ట్రంలోని కొడంగల్ నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ నియోజకవర్గంలో సకల వైభోగాలు కల్పించేందుకు సకల జనులకు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే పాలు పంచుకోవడం జరిగిందో సకల సమస్యలు పరిష్కరించడంలో భాగంగా ఒక మాస్టర్ ప్లాన్ నిర్దేశించడంతో పాటు ప్రత్యేకంగా అధికారులను నియమించడం జరుగుతుంది. ఆ నియామకంలో భాగంగానే నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన ఆర్డీఓని ఆర్డీఓ వెంకటరెడ్డిని ప్రత్యేక అధికారిగా కొడంగల్ నియోజకవర్గ ప్రత్యేక అధికారిగా నియమించడం జరిగింది. ఈ నియామకంలో భాగంగానే ఈ నియామకంలో భాగంగానే వెంకటరెడ్డిని నియమించడం జరిగింది. కొడంగల్ అభివృద్ధికి ప్రత్యేక చొరవ తీసుకోవడం జరుగుతుంది. అసలు కడ అంటే ఏంటి? గతంలో గడా ఉండే, గడా కడ అంటే ఏంటంటే ఏం లేదు మిత్రులారా, ఆయా ప్రాంతాన్ని బట్టి పేరు ప్రకటించడం జరుగుతుంది. గజ్వేల్ నియోజకవర్గం కాబట్టి గజ్వేల్ కాబట్టి గజ్వేల్ డెవలప్మెంట్ కావచ్చు కాబట్టి గడా అని పేరు పెట్టడం జరిగింది. కొడంగల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కాబట్టి కొడంగల్ డెవలప్మెంట్కు సంబంధించిన అంశం కాబట్టి కడ అని ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. అదే ఏర్పాటు చేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి నియోజకవర్గానికి సంబంధించి ఏమేమి చేస్తారు, ఎందుకు నియమించడం జరుగుతుందనే కోణంలో అంటే ప్రధానంగా ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏం చేస్తారంటే తెలంగాణ రాష్ట్రం అంటే ఆ రాష్ట్రానికి సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో, గ్రామాల్లో, మండలాల్లో పర్యటించడం జరుగుతుంది. కాబట్టి ఆయనకు సమయం ఉండదు. కాబట్టి సొంత నియోజకవర్గానికి సమయం ఇచ్చేందుకు అందులో భాగంగానే ప్రత్యేక అధికారిని నియమించి ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం బాటలు వేసే అవకాశం ఉంటుంది. దానికోసం ప్రత్యేకంగా ఒక ప్రణాళికను తయారు చేసి ఆ ప్రణాళిక ప్రకారం ముందుకు సాగడం జరుగుతుంది. అందులో భాగంగానే కొడంగల్ అభివృద్ధికి కడా అనే అథారిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం సమగ్ర అభివృద్ధి కోసం అథారిటీ కడా చైర్మన్ గా కలెక్టర్ నారాయణ రెడ్డి, స్పెషల్ ఆఫీసర్ గా కుంచాల వెంకటరెడ్డి. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గం అభివృద్ధిపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ప్రత్యేక కార్యాచరణ రూపొందించారు. ఇందుకోసం ప్రభుత్వం కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ కడాను ఏర్పాటు చేసింది. గతంలో గడా ఉండే గజ్వేల్ నియోజకవర్గం కేసీఆర్ది కాబట్టి ఈ మేరకు రాష్ట్ర ఆర్థిక ప్రణాళిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. వికారాబాద్ జిల్లాలోని కొడంగల్ హెడ్ క్వార్టర్ గా వికారాబాద్ నారాయణపేట జిల్లాలోని కొడంగల్ నియోజకవర్గం పూర్తిగా కర కవర్ అయ్యేటట్లు ఈ కడాను ఏర్పాటు చేశారు. దీనికి వికారాబాద్ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి చైర్మన్ గా ఉంటారని ప్రభుత్వం తెలిపింది. ప్రత్యేక అధికారిగా డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారి కుంచాల వెంకటరెడ్డి నియమిస్తూ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ మరో జీవోను జారీ చేశారు. ప్రస్తుతం నాగర్ కర్నూలు రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గా ఉన్న వెంకటరెడ్డిని బదిలీ చేసి డిప్యూటేషన్ పై స్పెషల్ ఆఫీసర్ గా ప్రభుత్వం నియమించింది. కలెక్టర్ పర్యవేక్షణలో కడా బాధ్యతలను ఈయన నిర్వహి నిర్వహిస్తారు. ఇక వీరి పర్యవేక్షణలో నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం ఓ మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేశారు. కడా చేపట్టే అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలకు రాష్ట్ర ప్రణాళిక శాఖ నోడల్ డిపార్ట్మెంట్ గా వ్యవహరిస్తుంది. నోడల్ శాఖగా వ్యవహరించే ప్రణాళిక విభాగం అధికారులు కడాకు కొత్త పోస్టుల మంజూరు, బడ్జెట్ సమకూర్చడం వంటి వ్యవహారాల్లో ఆర్థిక శాఖతో సంప్రదించాలని ప్రభుత్వం తన ఉత్తర్వుల్లో పేర్కొంది. కొడంగల్ నియోజకవర్గంలో అన్ని ప్రభుత్వ పథకాలను అమలు చేయడంతో పాటు నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించేలా కడా పనిచేయనుంది. దీని ద్వారా సీసీ రోడ్లు, సీసీ సైడ్ డ్రైన్లు, నీటి సరఫరా పథకాలు, విద్యుద్దీకరణ, విద్యుత్ దీపాల ఏర్పాటు వంటి కనీస మౌలిక సదుపాయాలు కల్పించేలా దిశగా చర్యలు తీసుకోనున్నారు. ఆరోగ్యం, విద్య తదితర రంగాల్లో ఆశించిన లక్ష్యాల మేరకు మౌలిక సదుపాయాలు కల్పించి సామాజిక అభివృద్ధి సాధించే దిశగా చర్యలు తీసుకోనున్న తీసుకోనున్నారు. నేల అంటే అక్కడి మట్టి రకాన్ని బట్టి భూగర్భ జలాల వంటి అన్ని సహజ వనరులు సమర్థవంతంగా వాంఛనీయ స్థాయిలకు అందేలా చూడనున్నారు. ఇక వ్యవసాయ రంగంలో స్థిరమైన అభివృద్ధిని సాధించేలా నీటి సంరక్షణ పనులు, పథకాలు అమలు చేయనున్నారు. ప్రాంత అభివృద్ధికి ఉపాధి అవకాశాలు పెంపొందించడానికి దోహదపడే పరిశ్రమలు, ప్రధానంగా వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటయ్యేలా ప్రోత్సహించనున్నారు. కాడా కడా ఆధ్వర్యంలో పనులను పర్యవేక్షించే బాధ్యతను ప్రభుత్వం ప్రణాళిక శాఖకు అప్పగించింది. కొడంగల్ అభివృద్ధిపై త్వరలో సీఎం సమీక్ష. కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధిపై సీఎం రేవంత్ రెడ్డి త్వరలో ఉన్నత స్థాయి అధికారులకు సమీక్ష ఉన్నత స్థాయి అధికారులతో సమీక్ష నిర్వహించనున్నట్టు తెలిసింది. నియోజకవర్గం అవసరాలు, కల్పించాల్సిన కనీస మౌలిక వసతులు, ఉపాధి కల్పన తదితర అంశాలపై నిర్వహించే ఈ సమీక్ష సమీక్షకు వికారాబాద్, నారాయణపేట జిల్లాల కలెక్టర్లు, సంబంధిత శాఖల ఉన్నతాధికారులు హాజరు కానున్నట్లు సమాచారం. కొడంగల్ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలనే విషయంపై సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఓ అవగాహనకు ఉన్నట్లు అవగాహనతో ఉన్నట్లు ఏ ఏ రంగాల్లో అభివృద్ధి చేయవచ్చనే బ్లూ ప్రింట్ కూడా సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. ఇక కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు గజ్వేల్లో కూడా గడా ఏర్పాటు చేయడం జరిగింది. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తాను ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం గజ్వేల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేశారు. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత రెండు వేల పద్నాలుగులో మొదటిసారి సీఎంగా బాధ్యతలు చేపట్టగానే జూన్ ఇరవై ఆరున గడాను ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అప్పటి నుంచి గజ్వేల్ అభివృద్ధి కోసం ప్రత్యేక అభివృద్ధి నిధి కింద నిధులు కేటాయిస్తూ వచ్చారు. ఇలా గజ్వేల్ అభివృద్ధి కోసం ఎక్కువ మొత్తంలో నిధులను కేటాయించడంపై అప్పట్లో ప్రతిపక్ష నేతలు విమర్శలు గుప్పించారు. గజ్వేల్తో పాటు కేసీఆర్ తనయుడు కేటీఆర్ ప్రాతినిధ్యం వహించే సిరిసిల్ల, అల్లుడు హరీష్ రావు ప్రాతినిధ్యం వహించే సిద్దిపేట నియోజకవర్గాలకే ఎక్కువ నిధులు కేటాయిస్తున్నారంటూ ఆరోపించారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు పులివెందుల, కడప జిల్లాకు ఎక్కువ నిధులు కేటాయించడాన్ని ప్రతిపక్ష నేతలు తప్పుపట్టడం జరిగింది. అంటే గెలిపించిన వాళ్ళకి గాయంత చేయాలి నాయన, పుట్టిన ఊరు కోసం గాయంత చేయాలి. కాకపోతే మొత్తానికి మొత్తం కూడా చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఇవి రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో కొడంగల్ నియోజకవర్గం యొక్క ఆ నియోజకవర్గ ప్రజల యొక్క అదృష్టంగా చెప్పుకోవచ్చు మిత్రులారా. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఆ నియోజకవర్గం అనేది అత్యద్భుత అత్యద్భుతంగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. కానీ ఆ కల కల్వకుర్తి నియోజకవర్గంలో కూడా చాలా మంది భావించడం జరిగింది ఈ ప్రాంత ప్రజలు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి అనేక సన్నిహిత సంబంధాలు కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలతోనే ఎక్కువ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులతో పాటు సామాన్య ప్రజలతో పాటు అదేవిధంగా అచ్చంపేట నియోజకవర్గంలో పుట్టి పెరగడం జరిగింది కాబట్టి ఒకవైపు అచ్చంపేట నియోజకవర్గ ప్రజలు, మరోవైపు పెరిగింది కాబట్టి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి కల్వకుర్తి నియోజకవర్గం కూడా అభివృద్ధి అవుతుందనే కోణంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అభ్యర్థిగా, అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్గా అయినప్పటి నుంచి కూడా ఈ ప్రాంత ప్రజలు కలలు కంటున్నారు. కాబట్టి ఇప్పుడు కొడంగల్కు కడాను ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ప్రత్యేకంగా కల్వకుర్తి మీద అదేవిధంగా అచ్చంపేట మీద కూడా ఇంకొంత దృష్టి సారించి పుట్టి పెరిగిన ఈ రెండు నియోజకవర్గాలు కాబట్టి ఖచ్చితంగా సహకారం అందించాలనే కోణంలో ఈ ప్రాంత ప్రజలు కోరడం జరుగుతుంది. అదేవిధంగా జడ్చర్ల నియోజకవర్గానికి సంబంధించి మిడ్జిల్ నుంచి జెడ్పీటీసీగా పోటీ చేసి మొదటిసారి రాజకీయ జీవితాన్ని ప్రారంభించడం జరిగింది కాబట్టి జడ్చర్ల నియోజకవర్గ ప్రజలు కూడా ఒక ఆశతో ఉన్నారు. కాబట్టి ఇంకోవైపు కొడంగల్ను బాగు చేస్తూనే జడ్చర్ల, కల్వకుర్తి, అచ్చంపేట వరుసగా ఉన్నటువంటి మూడు నియోజకవర్గాలను కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి పైన ఉంది. ఎందుకంటే పుట్టి పెరిగిన ప్రాంతం అచ్చంపేట అయితే కల్వకుర్తితో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. రాజకీయ జీవిత భిక్ష పెట్టింది ఆ జడ్చర్ల కాబట్టి జడ్చర్ల కూడా ప్రాతినిధ్యం ఇవ్వాల్సిన అవసరం, బాధ్యత ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పైన ఉంది. ఇక.